చాలా మందికి కళ్ళల్లో నుంచి వాటర్ ఎక్కువ వస్తుంటాయి సార్. సో ఎందుకు అలా జరుగుతుంది?
అంటే దీన్ని కూడా మేము ఎపిఫోరా అంటాము.
ఓకే.
ఇంగ్లీష్ టర్మినాలజీలో ఎపిఫోరా అంటాము. సో కారణాలు ఏమో చాలా కారణాలు, దీన్ని కూడా కారణాలు ఉంటాయి. కానీ మెయిన్గా ప్రతి మనిషిలో కంటిన్యూస్గా వాటర్ కంటిలో సీక్రెట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ సీక్రేషను కంటిని పొర అంటే ఈ నల్లగుడ్డును తడిపేస్తూ ఉంటుంది.
ఓకే.
మనం ఇప్పుడు రెప్ప కొట్టామనుకోండి, రెప్ప కొట్టితే ఏంటంటే ఆ కంటి పొరని ఇలా వచ్చేసి నీళ్ళతో ఇట్లా రుద్దిపోతుంది అనమాట. అంటే ఈ కంటి సర్ఫేస్ ఎప్పుడు లూబ్రికెంట్గా ఉంటుంది. సో ఆ వాటర్ అనేది కంటిన్యూస్ సీక్రెట్ అవుతూ ఉంటుంది. దాని నుంచి ఈ కంటి కొలికి నుంచి ఒక చిన్న రంధ్రం ఉంటుంది, నేజోలాక్రిమల్ డక్ట్ అంటాం దాన్ని.
ఓకే.
ఈ నేజోలాక్రిమల్ డక్ట్ నుంచి మనకు తెలియకుండానే ముక్కులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ప్రక్రియ, కంటిన్యూస్గా ప్రక్రియ, అది మనకు తెలియదు ఉంటున్నట్టు.
ఓకే.
సో ఈ ప్రాసెస్లో నేజోలాక్రిమల్ డక్ట్లో ఎక్కడ మీకు అబ్స్ట్రక్షన్ వచ్చినా కూడా మనకు వాటర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే,
సో దానివల్ల ప్రాబ్లం అయితే ఏముండదు.
అంటే దాని ఇప్పుడు ఎక్కడ అది అబ్స్ట్రక్షన్ ఉంది దాన్ని బట్టి సింపుల్గా ప్రోబింగ్ అంటాము.
ఓకే.
సింపుల్గా ప్రోబింగ్ వల్ల నార్మల్ అయిపోతుందా, లేకపోతే ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ DCR కానీ DCT కానీ కొంచెం చేయడం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది మనం కొన్ని టెస్టులు చేస్తే కానీ తెలియదు.
ఓకే.
సో ఇది మేజర్. ఇక మిగతా మీకు ఏదైనా చిన్న చిన్న కంట్లో ఫారెన్ బాడీ పడ్డా కానీ, లేకపోతే డ్రైనెస్ అనేది ఈ మధ్యలో చాలా కామన్ ప్రాబ్లం ఉంటుంది. డ్రైనెస్ అనేది అంటే ఎస్పెషల్లీ కంప్యూటర్ యూజ్ చేసే ప్రొఫెషనల్స్లో వాళ్ళు నార్మల్గా మనము రెప్ప ఒక నిమిషంకు ఒక 10-15 సార్లు కొడుతూ ఉంటాం.
కొడుతుంటారు. ఓకే.
కానీ కంప్యూటర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ రెప్ప కొట్టడం అనేది కొంచెం మర్చిపోతారు. అంటే దానికన్నా 10 కన్నా లేకపోతే 5 కన్నా తక్కువ కొడుతుంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే అది మన కంటి మీ తడి ఎవాపరేట్ అయిపోతుంది. ఎవాపరేట్ అయిపోయి ఆ డ్రైనెస్ రావడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో దీనివల్ల కూడా మళ్ళీ రిఫ్లెక్స్ వాటరింగ్ అంటాం దాన్ని.
ఓకే.
కన్ను ఇరిటేషన్ కావడం వల్ల మళ్ళీ వాటరింగ్ వస్తుంటుంది.
ఓకే.
సో ఇది రిఫ్లెక్స్ ఇరిటేషన్ అంటాం. ఇంకా ఇతరత కారణాలు కంజంక్టివైటిస్ కానీ ఇంకా వేరే కారణాల వల్ల కూడా కంటి నుంచి నీరు వచ్చే ప్రమాదం ఉంటుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.